ఈ ఫ్యాక్టరీ మంత్రి అయిన మొదటి రోజునే సంతకం పెట్టాను శాంక్షనింగ్కి. దాని తర్వాత దీని నిర్మాణం అనుకున్న సమయంలో పూర్తి కావాలని, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్న వేసినటువంటి తోటలో ఆ రోజుకి పంట వచ్చేసరికి ఫ్యాక్టరీ రెడీగా ఉండకపోతే రైతుల్లో అనుమానాలు రేకెత్తిస్తాయి. మనం ఈ పంటను ఎక్కడ అమ్ముకోవాలా, ఎట్లా అమ్ముకోవాలా, ఏంటి అనేటటువంటి అపోహలు ఉండొద్దు అని చెప్పి అడ్వాన్స్గానే మొదలుపెట్టి వితిన్ 1.5 ఇయర్లోనే నిర్మాణం పూర్తి చేసుకున్నాం. త్వరలోనే ముఖ్యమంత్రి గారితో ప్రారంభోత్సవం చేయాలనేది ఆయిల్ ఫెడ్ యొక్క ఆకాంక్ష. అందుకని యొక్క కార్యక్రమం యొక్క వివరాలు తెలుసుకొని ఫ్యాక్టరీ యొక్క స్థితిగతులు అన్నీ రెడీగా ఉంటే ముఖ్యమంత్రి గారిని డేట్ తీసుకొని వచ్చే నెలలో కానీ ఈ నెలలో కానీ, ఎందుకంటే సీజన్ మీకు ఏప్రిల్లో ఉంటుంది. ఏప్రిల్లో సీజన్ ముందు కాకముందే మనం ఈ ఫ్యాక్టరీని ఓపెన్ చేసుకొని తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల్లో ఇప్పుడు వేసిన పంటకు సరిపోని ఈ ఫ్యాక్టరీ ఉంది. అంటే మీరు ఇంకా కొన్ని లక్షల ఎకరాలు వేసినా కూడా దీన్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ 120 మెట్రిక్ టన్స్ వరకు తీసుకెళ్ళవచ్చు. కాబట్టి తెలంగాణలో వేసినటువంటి ప్రైవేట్ కంపెనీలో ఉన్న ఫ్రూట్ను కూడా ఈ కంపెనీ, ఈ యొక్క ఫ్యాక్టరీయే అబ్జర్వ్ చేసుకుంటుంది. అందుకని మంచి టెక్నాలజీ తోటి ఓఈఆర్ ఎక్కువ వచ్చేటట్టుగా, పర్సంటేజ్ ఎక్కువ వస్తే రేట్ ఎక్కువ వస్తుంది, రేట్ ఎక్కువ వస్తే రైతు బలపడతాడు. అందుకని నేను మంత్రి అయ్యే రోజు 12,000 చిల్లర ఉంది దీని ధర టన్ను. ఈరోజు 20,456 అయింది. ఆయిల్ ఫెడ్ అధికారులు కృషితోటి ఓఈఆర్ పెంచడం ద్వారా లేటెస్ట్ టెక్నాలజీని వాడి ఖమ్మం జిల్లాలో ఏర్పాటు చేసిన ఫ్యాక్టరీ యొక్క ఓఈఆర్ పర్సంటేజే ఇప్పుడు భారతదేశం మొత్తానికి వర్తిస్తుంది. మన ధర ఎంత ఉంటే పక్క రాష్ట్రాల్లో కేరళ కానీ, కర్ణాటక కానీ, ఏపీ కానీ, దక్షిణ భారతదేశంలో ఉన్న రాష్ట్రాలన్నిటికీ మన ధరే వర్తించేటట్టుగా ఈరోజు ఆయిల్ ఫెడ్ ముందుకెళ్తా ఉంది. దీన్ని ఇంకా పెంచుకుంటూ పోవాలి. కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకరించకపోయినా, ఎందుకంటే దీంట్లో ఇంపోర్ట్ డ్యూటీ ఉండేది ఇంతకుముందు. ఇతర దేశాల నుంచి క్రూడ్ ఆయిల్ మనం ఇంపోర్ట్ చేసుకుంటే 44% ఇంపోర్ట్ డ్యూటీ వేసేవాళ్ళు. కానీ కేంద్ర ప్రభుత్వం దాన్ని జీరో చేయటం, దానివల్ల ఇతర దేశాల్లో నుంచి వచ్చేదానికి వల్ల మన రేటు పడిపోవటం జరిగింది. మేము ఒత్తిడి తీసుకొస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాల పక్షాన. కేంద్రం ఇప్పటికి 25% నుంచి మళ్ళీ 16% తగ్గించింది. మేము దాన్ని మళ్ళీ 44% చేస్తే రైతుకి 25,000 రూపాయలు కూడా ఈ రోజున వచ్చే అవకాశం ఉంది. అందుకని కేంద్ర ప్రభుత్వం మీద నిరంతరం ఒత్తిడి తీసుకొస్తున్నాం. ఇంపోర్ట్స్ మీద డ్యూటీ పెంచమని చెప్పి. పెంచమని అక్కర్లా, పాతగా ఉన్నటువంటి దాన్ని రివైవ్ చేస్తే కూడా తెలంగాణ రైతాంగంతో పాటు దక్షిణ భారతంలో ఉన్నటువంటి ఆయిల్ ఫామ్ రైతులకు ఉపయోగం జరుగుద్ది. రెండోది ఎంజీపీ కూడా పెట్టమంటున్నాం. దీనికి ఎంఎస్పి ఉండదు కాబట్టి, కమర్షియల్ క్రాప్ కాబట్టి ఎంజీపీ అంటే మినిమం గ్యారంటీ ప్రైస్. ఇప్పుడు మనం వరికి కానీ మిగతా పంటలకు ఎట్లయితే ఎంఎస్పి ప్రకటించి మార్కెట్ ధర తక్కువ ఉన్నప్పుడు ఆ ధరకు ఎట్లా కొంటున్నామో, ఆయిల్ పామ్ రైతులను కూడా ఆ రకంగా 25,000 పెడతారా, 20,000 పెడతారా, దాని యొక్క పద్ధతి ప్రకారంగా ఎంజీపీని క్రియేట్ చేసి తక్కువ ధర వస్తే, ఒకవేళ ఇంటర్నేషనల్ మార్కెట్లో ఏమైనా ఒడిదుడుకులు వచ్చి ధర తగ్గితే కూడా మాకు ఆ ఎంజీపీని రైతాంగానికి వచ్చేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము కేంద్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా మోడీ గారిని పదే పదే అడుగుతున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే మన దేశంలో ఇంకా 70 లక్షల ఎకరాలు వేసేదానికి అవకాశం ఉంది. ఇప్పుడు కేవలం 10-12 లక్షల ఎకరాలు మాత్రమే ఉంది. కాబట్టి మన యొక్క అవసరానికి తగ్గట్టుగా సుమారు 1,00,000 కోట్లు పెట్టి ఇతర దేశాల నుంచి మనం ఆయిల్ కొనుగోలు చేస్తున్నాం. ఆ 1,00,000 కోట్లకి మన రైతాంగానికి కొంత వెసులుబాటు ఇస్తే ఇచ్చిన దానికంటే మెరుగైనటువంటి దిగుబడులతో పాటు తెలంగాణ రాష్ట్రానికి ఈ పంట సూట్ అవదని చెప్పి 88, 89లో కేవలం ఆంధ్రప్రదేశ్కి ఖమ్మం జిల్లా మాత్రానికే దీనికి అవకాశం ఇచ్చారు. అందుకనే మేము 35-40 సంవత్సరాల క్రితమే ఈ పంట వేయటం జరిగింది ఖమ్మం జిల్లాలో. నేను మళ్ళీ వేరే ప్రభుత్వంలో మంత్రిగా వచ్చిన తర్వాత తెలంగాణ భూములు కూడా అదే పద్ధతిలో ఉన్నాయి కదా, మనం ఎందుకు తెలంగాణ మొత్తానికి పర్మిషన్ తెచ్చుకోకూడదని చెప్పి ఇప్పుడు 31 జిల్లాకు కూడా పర్మిషన్ తెచ్చుకున్నాం. తెలంగాణలో అన్ని జిల్లాల్లో కూడా పంట వేశారు. గత 3-4 సంవత్సరాలుగానే తెలంగాణలో ఈ పంట ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాంత రైతులందరూ కూడా మా జిల్లాకు వచ్చి అక్కడ పంట చూసి నమ్మకం కుదిరిన తర్వాత ఒక్కొక్కళ్ళు వేయటం మొదలుపెట్టారు. ఒక సిద్దిపేటలోనే సుమారు 14 నుంచి 15 వేల ఎకరాలు ఇప్పటికి ఆయిల్ పామ్ పెట్టినటువంటి రైతులు ఉన్నారు. అదేవిధంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ పంట ఇప్పుడే కోతకొస్తుంది. ఈ హార్వెస్టింగ్ సీజన్లో రైతుకు వచ్చేటటువంటి దిగుబడిని, ఆదాయాన్ని చూసి పక్క రైతులు కూడా ఉత్సాహంగా వేయాలని చెప్పి ఉత్సాహపడుతున్నారు. అందుకనే నేను మా డిపార్ట్మెంట్కి ఏం చెప్పానంటే మేలైనటువంటి వంగడాలు కావాలి, అది కూడా పొట్టు వంగడాలు అయితే మంచిది. ఎందుకంటే చెట్టు 40-50 మీటర్లు ఎదిగిపోతే హార్వెస్టింగ్ ఇబ్బంది అవుతుంది. కాబట్టి పొట్టి విత్తనాలు కావాలి, హైబ్రిడ్ కావాలి, అధిక దిగుబడి కూడా కావాలి.
అదేవిధంగా లీఫ్ కూడా తక్కువ పొడుగు ఉండాలి. ఆకు తక్కువ పొడుగుంటే ఇంటర్ క్రాప్ వేసుకోవటానికి కోకో కానీ, జాజి కానీ, లేకపోతే మెకడమియా కానీ ఇటువంటి హార్టికల్చర్ క్రాప్స్ కూడా షేడ్ వచ్చిన తర్వాత వేసుకునే దానికి అవకాశం ఉంది. కాబట్టి ఏ దేశంలో కూడా ఏ రకమైనటువంటి పంటలు పండుతున్నాయో మనం కూడా అన్ని పంటలు పండించే అవకాశం తెలంగాణ రాష్ట్రానికి ఉంది. కాబట్టి రైతాంగం ఇప్పుడిప్పుడే ముందుకు వస్తున్నారు. దయచేసి ఈ ఫ్యాక్టరీ ప్రారంభోత్సవం రేపు పూర్తి స్థాయిలో క్లీనింగు, కొన్ని చిన్న చిన్న పనులు, తర్వాత టర్బైన్స్ బిగిస్తున్నారు పవర్కి. ఈ యొక్క ఆయిల్ వచ్చిన తర్వాత వచ్చేటటువంటి వేస్ట్ నుంచి మనమే పవర్ తయారు చేసుకునేటట్టుగా 4 మెగావాట్లకి విద్యుత్ ప్రాజెక్ట్ కూడా పూర్తవుతుంది. అది పూర్తి అవగానే ముఖ్యమంత్రి గారిని అడిగి ఈ నెలాఖరికి కానీ వచ్చే నెల మొదటి వారంలో కానీ తప్పకుండా ఈ యొక్క ఫ్యాక్టరీ ప్రారంభోత్సవం చేస్తే ఈ ప్రాంత రైతాంగానితో పాటు ఉత్తర తెలంగాణకి ఇది వరప్రసాదం అవుతుంది. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి కూడా పంట ఇక్కడికి తీసుకొచ్చి మనం ఆడించుకునే అవకాశం ఉంది. ఆ కిరాయి కూడా మేమే పెట్టుకుంటున్నాం. ఇప్పుడు 51,000 రూపాయలు 3-4 సంవత్సరాలు ఈ పంట పండించినందుకు రైతుకి ఇస్తున్నాం. అదేవిధంగా 12,000 రూపాయలు రైతు భరోసా కూడా ఇస్తున్నాం. రెడ్డి గారు, మీకు మళ్ళీ 51,000 సబ్సిడీతో పాటు రైతు భరోసా కూడా వస్తుంది మీ భూమికి. కాబట్టి దాంతో మీరు ఫెన్సింగ్ చేసుకుంటారా, సోలార్ వేసుకుంటారా, పందులను ఆపుకుంటారా, కోతులను ఆపుకుంటారా, అది మీ చేతిలో పని. కాబట్టి అన్ని పంటల కంటే ఎక్కువ వెసులుబాటు వచ్చేటట్టుగా మిమ్మల్ని ప్రోత్సహించడం కోసం ఈ యొక్క సబ్సిడీలు కొనసాగిస్తున్నాం. ఇందాక చైర్మన్ గారు చెప్పినట్లుగా దీనికి గ్యానోడర్మా అనే వ్యాధి ఉంది. ఆ వ్యాధి రాని విత్తనాలను తీసుకుని రమ్మని చెప్తున్నాం. అదే నర్సరీలోనే ఆ వ్యాధి రాకుండా నిరోధించేటటువంటి ప్రక్రియను ప్రారంభించమని చెప్తున్నాం. ఆ పక్క దేశాల్లో కూడా దానికి ఇంతవరకు కనిపెట్టలేకపోయారు. మనవాళ్ళు దాన్ని కొంచెం ట్రై చేయమని చెప్పి వాళ్ళకందరికీ విజ్ఞప్తి చేయటం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఆయిల్ పామ్ పంట స్థిరంగా రైతు నిలబెట్టేదానికి ఉపయోగపడుతుందని చెప్పి మన రైతులు వాళ్ళ యొక్క మాటల్లోనే చెప్పారు. అంటే మొదటి సంవత్సరం మొదటి పంట కాలంలోనే వాళ్ళకి అంత సంతృప్తి ఉందంటే మీకు 7-8 సంవత్సరాల తర్వాత దానికి పూర్తి స్థాయి పంట దిగుబడి ఇచ్చే శక్తి వస్తుంది. అప్పుడు మీకు 12 నుంచి 15 టన్నులు పండించే రైతులు కూడా ఉన్నారు. మా దగ్గర అయితే 10 ఎకరాలు 20 ఎకరాలు వేసిన వాళ్ళు 16-17 టన్నులు కూడా పండిస్తున్నారు. కాబట్టి యావరేజ్న మనం 12 నుంచి 15 టన్నులు పండించేదానికి మనం ఏర్పాట్లు చేస్తే ఆ రైతు స్థిరంగా నిలబడి ఏ రకమైనటువంటి బాదరాబందీ లేకుండా వ్యవసాయం చేసుకునే అవకాశం ఉంది. ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడుకోవచ్చు. తుఫాన్లు ఏమి చేయలేవు, కరువు కాటకాలు ఏమి చేయలేవు, దీనికి రాళ్ల వర్షం వల్ల ఇబ్బంది లేదు. ఏ రకమైనటువంటిది ఇప్పుడు చెప్పినటువంటి కోతుల వల్ల కానీ వీటి వల్ల కూడా పంట నష్టం జరగకుండా ఉండే అవకాశం ఉంది.
కాబట్టి రైతు నోటికొచ్చిన తర్వాత మనం పంట నష్టపోతే ఆ రైతు జీవితం ఎంత దుర్భరం అవుతుందో మీరు చూస్తున్నారు. పోయినసారి కోతలప్పుడు వేసవికాలంలో రాళ్ల వర్షం కురిసి ధాన్యం అంతా రాలిపోయింది, రైతులందరూ ఇబ్బంది పడ్డారు. అదే రకంగా ఏ పంటకైనా కూడా ఉండే కష్టాలు ఈ పంటకు తక్కువ ఉన్నాయి. కాబట్టి దయచేసి తెలంగాణ రైతాంగం దీన్ని మీరు ఆస్వాదించాలి, ఆశీర్వదించాలి. మీకున్న పొలాల్లో చైర్మన్ గారు వేసినట్లుగా, ఇందాక మా సింగరేణి ఎంప్లాయీ రెడ్డి గారు వేసినట్లుగా ఆయనకున్న భూమి మొత్తాన్ని కూడా ఈ పంటలు వేసుకునే దానికి అవకాశం ఉంది. ఈ పంటలే కాదు, ఇంకా చాలా పంటలు హార్టికల్చర్లో వేసుకుంటే తెలంగాణకి మేలైనటువంటి అవకాశాలు వస్తాయి. కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి, ఈ ఫ్యాక్టరీ ఓపెనింగ్ యొక్క కార్యక్రమాలు పరిశీలించడానికి వచ్చిన మాకు మీరు ఇచ్చినటువంటి స్వాగతానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అధికారులు కూడా పూర్తి స్థాయిలో చిన్న చిన్న పనులన్నింటినీ కూడా పూర్తి చేసి ప్రభుత్వానికి తెలియజేస్తే వెంటనే ముఖ్యమంత్రి గారు సమయం తీసుకొని ఇక్కడ ఒక 3 రోజులు రైతు మేళా ఏర్పాటు చేసి మోడర్న్ టెక్నాలజీతో పాటు, ఎక్విప్మెంట్ తోటి పాటు, ఫామ్ మెకనైజేషన్ తోటి పాటు ఇదే గ్రౌండ్లో రైతులందరినీ పిలిచి, ఈ 4-5 జిల్లాల యొక్క రైతుల్ని పిలిచి వాళ్ళకి ఫామ్ మెకనైజేషన్ పరిచయంతో పాటు వ్యవసాయ పద్ధతుల్ని వివరించడానికి శాస్త్రవేత్తల్ని, ఆధారిత రైతుల్ని ఇక్కడే పెట్టి 3 రోజులు ఒక రైతు మేళాన్ని కూడా ఇక్కడే ఏర్పాటు చేయాలని చెప్పి అధికారులకు చెప్పడం జరిగింది. దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకొని రాబోయే ఈ నెలాఖరికి కానీ వచ్చే నెల మొదటి 2 వారాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. ముఖ్యమంత్రి గారి డేట్ తీసుకొని మీకు తెలియపరచడం జరుగుద్ది. కాబట్టి రైతులందరూ ఈ పంటని మీరు ఆశీర్వదించాలి. మీరు కూడా ఈ పంటనేసి స్థిరంగా నిలబడాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క కోరిక. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పత్రికా విలేకరులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.